సరైన చికిత్స కోసం సంప్రదించండి ఎవిస్ హాస్పిటల్ దావోస్ పర్యటన తర్వాత జరిగిన విషయాలు ప్రజలకు చెప్పడం ఒక బాధ్యతగా నేను ఎప్పుడైనా తీసుకుంటున్నాను ఈరోజు దావోస్ అనేది నాకు కొత్త కాదు ఈ దేశంలో ఫస్ట్ టైం దావోసుకి వెళ్ళాలి అనేది నిర్ణయించింది నేనే ఒక ట్రెండ్ సెట్ చేశాను మొట్టమొదటిసారిగా తొంభై ఐదులో ముఖ్యమంత్రి కావడం తొంభై ఏడు నుంచి దావోస్కి రెగ్యులర్గా వెళ్ళడం ఆర్థిక సంస్కరణలు తొంభై ఒకటి వచ్చాయి ఇంటర్నెట్ రెవల్యూషన్ అర్లీ నైంటీస్లో అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ మధ్యలో వచ్చాయి అక్కడి నుంచి నైంటీ సెవెన్ నుంచి నేను నైంటీ ఫైవ్ ముఖ్యమంత్రి అవుతాయి దావోస్కి వెళ్ళడం మొదలుపెట్టాను అయితే నేను దావోస్కి పోయినప్పుడు చాలా ఇబ్బందులు ఉండేవి మాకు నేను హైదరాబాద్ అంటే ఏ హైదరాబాద్ అని అడిగేవాళ్ళు పాకిస్తాన్లో ఉండే హైదరాబాదా ఇది ఎక్కడ హైదరాబాద్ అని అడిగేవాళ్ళు నన్ను గురించి నేను ఇంట్రడక్షన్ చెప్పుకునేవాడిని లేదు నేను హైదరాబాద్ నుంచి వచ్చానని హైదరాబాద్కి రావాలంటే మీరు ఎక్కడి నుంచి రావాలని అడిగేవాళ్ళు మీరు బాంబేకి రండి ఢిల్లీకి రండి నైట్ అక్కడ పడుకోండి తెల్లవారు తెలిసి హైదరాబాద్కి వచ్చి బిజినెస్ చేసి మళ్ళా వెళ్ళండి మళ్ళా రాత్రి బాంబేలో ఢిల్లీలో పడుకొని లేదా మిడ్ నైట్ ఫ్లైట్ క్యాచ్ చేసి వెళ్ళండి అని చెప్పేవాడిని అయితే మేము అక్కడే ఇన్వెస్ట్మెంట్ పెట్టచ్చు కదా మీ ప్లేస్కి ఎందుకు రావాలనేవాళ్ళు దట్ వాజ్ ది బిగినింగ్ అదే మరిగా దావోస్కి రావడానికి ఇండియాలో పాలిటీషియన్స్ ఎవ్వరూ ఇష్టపడేవాళ్ళు కాదు ఒక మిత్ ఉండేది దావోస్ అంటే రిచ్ పీపుల్ ప్లేస్ డబ్బులుండేవాళ్ళంతా సమావేశం అవుతారు కాబట్టి మనం కూడా వెళ్తే ప్రో రిచ్ ఇమేజ్ వచ్చి ఓట్లు పడవనేది ఒక మిత్ అనమాట దాంతో ఎవరు వచ్చేవాళ్ళు కాదు నేను వెళ్ళిన తర్వాత స్లోగా ఎస్ఎం కృష్ణ వచ్చాడు మొట్టమొదటిగా ఎస్ఎం కృష్ణ గారు నాకు పోటీ ఉండేది దావోస్లో ఆయన బెంగళూరు గురించి గొప్పగా చెప్పేవాడు నేను హైదరాబాద్ని గురించి దానికంటే ఎక్కువ చెప్పేవాడిని ఆయన దాని మీద హైదరాబాద్లో ఏముంది అనేవాడు ఏముందని మీరే చూస్తారులే ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ టైం అనేవాడిని ఒక నా రెండు మూడేళ్ళు అయిన తర్వాత ఎస్ఎం కృష్ణ గారి కాంప్రమైజ్ ఒక మీటింగ్లో చెప్పాడు మా కొలీగ్ ఆంధ్ర సీంతో నాకు పోటీ లేదు ఇప్పుడు ఇద్దరం కలిసి పనిచేస్తామని అంత మునుపు కాదు అని చెప్పిన వ్యక్తి అంటే కన్సిస్టెంట్గా ఫైట్ చేస్తే ఏమవుతుందో దానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ టుడే హైదరాబాద్ నిన్ను కూడా బిల్ గేట్స్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు ఇప్పుడు యు యు ఆర్ ప్రమోటింగ్ ఆంధ్రప్రదేశ్ కదా అన్నాడు ఆయన ఒకప్పుడు హైదరాబాద్ ఇచ్చేసావు హైదరాబాద్ పేరు కూడా చెప్పాడు అంటే నేను అన్నాను ఎస్ హైదరాబాద్ అనేది ఉంది తెలుగు జాతి అక్కడ ఉంటారు అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఐఎమ్ ప్రమోటింగ్ ఆంధ్రప్రదేశ్ బికాస్ పీపుల్ ఎలెక్టెడ్ మే అని చెప్పా అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ నేను కొత్త బ్రాండ్ని ప్రమోట్ చేయాల్సి వస్తా ఉంది టోటల్గా డెమాలిష్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని డిస్ట్రాయ్ అయిన బ్రాండ్ని ఇప్పుడు మళ్ళీ ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం కాదు మేము ఉన్నాం మీరు రండి మేము అన్ని విధాలు సహకరిస్తాం అని చెప్పే పరిస్థితికి వచ్చింది దాన్ని ఎడ్యుకేట్ చేయడానికి ఎన్ని ఫోరమ్స్ ఉంటే అన్ని ఫోరమ్స్ ఉపయోగించుకుంటున్నాను ఈరోజు మీరు చూసినప్పుడు నేను అక్కడికి వెళ్ళినప్పుడు ట్వంటీ సెవెన్ మీటింగ్స్ అయినాయి నాకు వన్ టు వన్ మీటింగ్స్ ఇరవై ఏడు ఇంకొక పక్కన నాలుగు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినాయి మూడు కాంగ్రెస్ సెషన్స్ అయినాయి ఒక యుఎన్ హ్యాబిటెట్ హ్యాబి హ్యాబిటెట్ బయోలాట్రల్ విత్ యునైటెడ్ నేషన్స్ అండర్ సెక్రటరీ ఒక మీటింగ్ అయింది కాంగ్రెస్ సెషన్లో మూడు సబ్జెక్ట్ విచ్ ఆర్ ఆల్ వెరీ రిలవెంట్ ఎనర్జీ ట్రాన్సిషన్ పాలసీ మీట్స్ ప్రైవేట్ ఒక సబ్జెక్ట్ ఇప్పుడంతా కూడా ప్రపంచం మొత్తం చూస్తే ఏఐ గ్రీన్ ఎనర్జీ ప్రపంచం కూడా మారుమోగే ప్రస్తుంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి